మరి అది చూసింది పరిపూర్ణం ఎవడైనా చూశాడా, ఎవరైనా చూపించగలరా అని పదాలు కూడా వాడుకొని వస్తాను కదా ఇప్పుడు. అది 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 అన అనడ అనకూడదు ఎంతటి వాడికైనా సరే. నీకు అవగాహన కానప్పుడు అంత ఆపే కానీ ఉన్న సత్యాన్ని గురువు మూలగా తెలుసుకోవడము ప్రతి వాడికి కూడా అవసరార్థమే. చెప్పడానికి ప్రయత్నిస్తున్నాము.
ଦହି ଲଗେଇଲୁ ଦହି ପାଇଯିବୁ।
పన్నెండు సంవత్సరాల వరకు పెద్దలెంతటి మాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు కాకంటే మైకులు పట్టుకొని బోధలు చెప్పడానికి ప్రయత్నం బయలుదేరుతున్నారు. యథార్థంగా ఉన్నది మహాత్ములు అనేక విధాలుగా పెద్దలు సేవలో నిమగ్నమై ఉన్నది. నిర్గుణాతీత మోస వాసుదేవాచార్యుల వాళ్ళు ఎదజల్లని సత్యమునైనా యథార్థంగా ఉన్నది. ఈ తేట తెల్లగా అవగాహన అయినంటే వాడు ఎక్కడికి వెళ్ళైనా మాట్లాడడానికి గుండె పని చేయి చెప్పడానికి అవకాశం ఉన్నది. అవగాహన కానప్పుడు కాదు నాయనది. ఏ శాఖ వాడు కూడా ఎవడు ఎవడైనా సరే ఆ విధంగా ఉన్నారు. పెద్దలు ఏమన్నారంటే, ఏమీయూ లేనిది, ఏ మాయ కానిది, ఏమారుకున్నది, క్షేమము కోరనది, కోరినంటి వాడికి దూరము లేనిది అన్నాడు. కోరినంటి వాడికి దూరం లేదు, సన్నిధిలో ఉన్నది. మరి కోరినంటి వాడికి దాంట్లోనే ఉంటున్నాడు కానీ దాని సారాంశం తెలియట్లేదు. అంటే ఒక స్త్రీ పరమామృతము తయారు చేసేటప్పుడు చెట్టు ఎన్నిసార్లు తిప్పుతుంది ఆ కుండ లోపల? ఏ కారణం చేత తిప్పుతుంది? అడుగును అంటేస్తుందని తిప్పుతున్నది.